హాయ్ అందరికీ. ఈరోజు మనం గణితంలో చాలామంది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే శాతాలు, అంటే పర్సెంటేజెస్. కాని వరి అవ్వకండి, ఈ వివరణ పూర్తయ్యేసరికి ఈ టాపిక్ మీకు చాలా చాలా సింపుల్ అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి. మనం షాపింగ్కి వెళితే కనిపించే డిస్కౌంట్లు, మన ఫోన్లో తగ్గుతూ ఉండే బ్యాటరీ లైఫ్, పరీక్షల్లో వచ్చే మార్కులు, బిజినెస్లో లాభనష్టాలు, క్రికెట్ స్కోర్లలో స్టాటిస్టిక్స్, అబ్బో, ఎక్కడ చూసినా ఈ శాతాలు మనల్ని పలకరిస్తూనే ఉంటాయి. అందుకే వాటిని క్లియర్గా అర్థం చేసుకోవడం మనకు చాలా అవసరం. సరే, మరి ఇంతలా మన జీవితంలో భాగమైపోయిన ఈ శాతం లేదా పర్సెంటేజ్ అనే పదానికి అసలు అర్థమేంటి, దాని మూలమేంటి, దాని కథేంటో తెలుసుకుంటే మొత్తం కాన్సెప్ట్ మనకు ఈజీగా అర్థమైపోతుంది. అసలు విషయమేంటంటే, ఈ పర్సెంట్ అనే పదం లాటిన్ భాష నుంచి వచ్చింది. అందులో పెర్ అంటే ప్రతిదానికి అని, ఇక సెంట్ అంటే 100. సో ఈ రెండింటినీ కలిపితే ఏమైంది? పర్సెంట్ అంటే సింపుల్గా ప్రతి 100కు అని అర్థం. అంతే. ఈ ఒక్క మాట, ఈ ఒక్క లైన్ మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఒక మంత్రంలా గుర్తుపెట్టుకోండి. పర్సెంట్ అంటే ప్రతి 100కు. మొత్తం శాతాల కాన్సెప్ట్ అంతా ఈ ఒక్క లైన్లోనే ఉంది, నమ్మండి. ఇప్పుడు ఉదాహరణకి ఈ నంబర్ చూడండి, 75%. ఇది మనకు చాలా తరచుగా కనిపిస్తూ ఉంటుంది కదా. మరి దీని అసలు అర్థమేంటో చూద్దాం. సింబల్ వెనుకున్న కథ ఇదే అన్నమాట. 75% అంటే ఏమీ లేదు, మొత్తం 100కి 75 అని అర్థం. అంటే ఏదైనా ఒక మొత్తాన్ని 100 భాగాలుగా అనుకుంటే అందులో 75 భాగాలు అని చెప్పడం. ఒక నంబర్ని చెప్పడానికి ఇదొక స్టైల్ అంతే. సరే, ఈ 100కు ఇంత అనే ఐడియా బానే ఉంది. కానీ దీనివల్ల మన నిజ జీవితంలో ఉపయోగమేంటి? అసలు మ్యాటర్ ఏంటంటే, ఇది మనకు వేర్వేరు విషయాలను పోల్చడానికి ఒక సూపర్ టూల్ లాంటిది.
మీరే ఆలోచించండి. ఎగ్జామ్లో ఒకరికి 100కి 80 మార్కులు వచ్చాయనుకోండి, వెంటనే అది 80% అంటాం. షాపింగ్కెళ్తే 50% ఆఫ్ బోర్డు కనిపిస్తే చాలు, అరే సగం ధరకే వస్తుందని మనకు వెంటనే అర్థమైపోతుంది. క్రికెట్లో కూడా అంతే. చూసారా, వేర్వేరు నెంబర్లని ఒకే స్కేల్ మీదకు తీసుకొచ్చి ఈజీగా అర్థమయ్యేలా చేస్తుంది పర్సెంటేజ్.
ఓకే, థియరీ బాగానే అర్థమైంది. మరి ప్రాక్టికల్గా లెక్కలెలా చేయాలి? చాలామంది ఇక్కడే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కానీ ఇప్పుడు మనం కొన్ని సింపుల్ లెక్కలు ఎలా చేయాలో చూసేద్దాం. రెడీనా?
మొదటిది, ఒక నెంబర్లో కొంత పర్సెంటేజ్ ఎంత? ఫర్ ఎగ్జాంపుల్, 150లో 20% ఎంత అని ఎవరన్నా అడిగారనుకోండి, ఎలా కనుక్కోవాలి?
దీనికొక సింపుల్ ఫార్ములా ఉంది. ఇచ్చిన నెంబర్ని పర్సెంటేజ్ని మల్టిప్లై చేసి, అంటే గుణించి వచ్చిన ఆన్సర్ని 100తో డివైడ్ చేయాలి. అంతే. ఇప్పుడు మన ఉదాహరణనే తీసుకుందాం. 150 ఇంటూ 20 బై 100. ముందుగా 150ని 20తో గుణిస్తే 3000 వస్తుంది. దాన్ని 100తో భాగిస్తే 30. అంతే. 150లో 20% అంటే 30 అన్నమాట. సింపుల్ కదా?
ఇక రెండో రకం లెక్క, ఒక నంబర్ ఇంకో నంబర్లో ఎంత శాతం. ఇది కూడా మనం తరచుగా ఎదుర్కొనేదే. ఉదాహరణకి 25 200లలో ఎంత శాతం?
దీని ఫార్ములా కూడా చాలా చాలా ఈజీ. చిన్న నంబర్ని పెద్ద నంబర్తో భాగించి వచ్చిందాన్ని 100తో గుణించాలి. ఇక్కడ మన ఉదాహరణలో భాగం 25, మొత్తం 200.
లెక్క చూద్దాం. 25/200 ఇంటూ 100. ముందుగా 25ని 200తో భాగిస్తే మనకు 0.125 వస్తుంది. ఇప్పుడు దాన్ని 100తో గుణిస్తే 12.5. సో 25 అనేది 200లో 12.5% అన్నమాట. చూసారా ఎంత క్లియర్గా ఉందో?
అయితే ప్రతిసారీ ఇలా పేపర్ పెన్ను పట్టుకుని లెక్కలు చేయాల్సిన అవసరం లేదు. మనసులోనే ఫాస్ట్గా మెరుపు వేగంతో లెక్కలు చేయడానికి కొన్ని సూపర్ ట్రిక్స్ ఉన్నాయి. అవేంటో చూద్దామా? ట్రిక్ నంబర్ 1. మనకు లెక్కలో లో అనే పదమొస్తుంది కదా, 200లో 25% అని. సింపుల్గా ఆ లోని తీసేసి అక్కడొక ఇంటూ గుర్తు పెట్టేయండి. అంటే 200 ఇంటూ 25%. దాన్ని మనం 0.25 ఇంటూ 200 అని రాసుకోవచ్చు. ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇక ఇది నా ఫేవరెట్ ట్రిక్, 10% మెథడ్. ఏదైనా నంబర్కి 10% కనుక్కోవడం చాలా అంటే చాలా ఈజీ. జస్ట్ ఆ నంబర్ని 10తో భాగించండి, అంతే. ఫర్ ఎగ్జాంపుల్ 250లో 10% ఎంతంటే 25. ఒక్కసారి మనకు 10% తెలిసిందంటే చాలు. 20% కావాలంటే దాన్ని డబుల్ చేయండి, 50. 30% కావాలంటే 3 రెట్లు చేయండి, 75. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా?
ఇక చివరిగా పర్సెంటేజెస్ని ఇంకా ఫాస్ట్గా అర్థం చేసుకోవాలంటే మనం భిన్నాలతో అంటే ఫ్రాక్షన్స్తో వాటికున్న సంబంధాన్ని తెలుసుకోవాలి. ఇది చాలా హెల్ప్ అవుతుంది.
ఈ కొన్ని కామన్ ఫ్రాక్షన్స్ వాటి పర్సెంటేజెస్ గుర్తుపెట్టుకుంటే చాలు, లెక్కలు మెరుపు వేగంతో చెయ్యొచ్చు. 1/2 అంటే సగం, అది 50%. 1/4 అంటే పావు, 25%. 3/4 అంటే ముప్పావు, 75%. అలాగే 1/10 అంటే 10%. ఇవి మైండ్లో ఉంటే చాలు, చాలా క్యాల్కులేషన్స్ ఈజీ అయిపోతాయి. సో మొత్తం మీద మనం తెలుసుకున్నదేంటి? శాతం, పర్సెంటేజ్ ఈ పదాలు వినగానే భయపడాల్సిన పనే లేదు. ఇదంతా జస్ట్ ఒక విషయాన్ని 100కు ఎంత అని సింపుల్గా ఈజీగా చెప్పే ఒక టెక్నిక్. దాని వెనకున్న మర్మం ఇంతే. సో ఇప్పుడు మీకు అసలు సీక్రెట్ తెలిసిపోయింది కదా. మరింకెందుకు ఆలస్యం? ఈ రోజు నుంచి మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కొంచెం గమనించండి. షాపింగ్ మాల్ నుంచి మీ ఫోన్ బ్యాటరీ వరకు ఈ పర్సెంటేజెస్ ఎక్కడెక్కడా ఎలా దాగి ఉన్నాయో వెతకండి. అప్పుడు మీకే ఆశ్చర్యంగా, ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది.